మన భారత పురాణాలు చెప్తున్నాయి ముప్పై మూడు కోట్ల దేవతలందరూ గోమాతలో నివసిస్తారని. అందులో అత్యంత పవిత్రమైనది కపిలావు. మనకు ఈ కపిలావు సాధారణ ఆవులా కనిపించిన ఈ ఆవు లోపల దైవశక్తి, దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కపిలావు యొక్క మూపురము సూర్యకిరణాలను శోషించడం వల్ల ఆ పాలలో సువర్ణ కణాలు ఏర్పడతాయి. ఆ పాలు ఏ టూ ప్రోటీన్ అధికంగా నిండిపోవడం వల్ల ఈ పాలు తాగడం వల్ల గుండెకు బలం, మెదడుకు శక్తి, రోగ నిరోధక శక్తిని పెంచుతాయి మన యొక్క శరీరాలకు. ఈ యొక్క కపిలావు గోమయము, గోమూత్రము మన పూర్వీకులు పంచగవ్యంగా వాడినటువంటి ఔషధాలు. ఇవి భూమిని శుద్ధి చేస్తాయి, వాతావరణాన్ని పవిత్రం చేస్తాయి. కపిల మహర్షి ఒక గొప్ప యోగి, మహాజ్ఞాని. ఆయన దగ్గర దైవిక శక్తులతో కూడినటువంటి కపిల అనే ఒక ప్రత్యేకమైన ఆవు ఉండేది. ఆ ఆవు నుండి వచ్చే పాలలో ఔషధ విలువలు కలిగి ఉండేవని చెప్పబడింది. అందుకే ఈ జాతిని కపిల ఆవు అనే పేరు వచ్చింది. కపిల ఆవు శివయ్యకు అత్యంత ప్రీతిపాత్రమైన ఆవుగా పరిగణించబడుతుంది. కపిల ఆవును కాపాడడం అంటే దేవతలను పూజించడం, గౌరవించడం, ప్రకృతిని రక్షించడం, మన భవిష్యత్తును కాపాడటమే. జై గోమాత.